Doctor Abdul Kalam అనే పేరే మనందరికీ మనసుల్లో గుర్తున్న పేరు, గుర్తుండబోయే పేరు కూడా. అబ్దుల్ కలాం అనే పేరుని, డాక్టర్ అబ్దుల్ కలాం అనే పేరుని సెలెక్ట్ చేయడం అనేది, ఆ పేరు ఎవరు సెలెక్ట్ చేశారో ముందు వాళ్ళకి ధన్యవాదాలు చెప్పాలి. మంచి పేరు, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఇక్కడ ఒక స్కూలు కట్టడం అనేది మన మంత్రివర్యులు నారాయణ గారికి నిజంగా కూడా మంచి ఆలోచన, ఇది మంచి పని కూడా. మైనారిటీస్కి, పేదలకి, అందులో మైనారిటీస్ పేదలకి ఇంత పెద్ద స్కూలు ఈ స్టాండర్డ్స్లో ఇక్కడ కట్టడం అంటే చాలా గొప్ప విషయం, మంచి ఆలోచన కూడా. ఈ స్థలము నా పక్కనున్న అజీజ్ గారుకి ఆలోచన రావడం, అట్నే మన రూరల్ ఎమ్మెల్యే గారు శ్రీధరు ఇమీడియట్గా దాన్ని ముందుకు బొమ్మని చెప్పడం, ఇవన్నీ కూడా కలిసి వచ్చినాయి. ముస్లిం సోదరులందరికీ కూడా ఇది ఒక మంచి కాలేజ్ అవుద్ది. ఇక్కడ international school up to intermediate అంట, మేబీ ఆ తర్వాత కాలేజ్ కూడా దాన్ని కంటిన్యూ చేస్తారేమో. ఎనివే ఈరోజు చాలా సంతోషం ఇటువంటి కార్యక్రమానికి నేను రావడం, ఈ ఫౌండేషన్కి నేను కూడా పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషం. ఒక్క మాట చెప్పాలా, మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు మైనారిటీస్ అంటే అభిమానము, ప్రేమ. ఇమాములకి 10,000, మౌజా 5,000, ఇటువంటి అన్నీ మంచి ఆలోచనలతో చేయడం, హాజ్ పిల్గ్రిమ్స్కి 1 lakh, ఇవన్నీ ఆలోచనలు అంటే ఆయనకుండే అభిమానము మైనారిటీస్ మీద అభిమానము, ప్రేమతో ఇటువంటి కార్యక్రమాలు కూడా మన గవర్నమెంట్ ఈరోజు ఉండే ఆర్థిక పరిస్థితుల్లో ఇటువంటి మైనారిటీస్ని గుర్తుపెట్టుకొని చేయడం చాలా గొప్ప విషయం. మీ అందరు సంతోషం ఈరోజు, అభినందనలు. మంచి స్కూల్ ఇక్కడ కట్టబోతున్నారు. Thank you.
ఎప్పుడు అనుకుంటుంటాం, రాజకీయాల్లో నేను అనేక సార్లు ఓట్లు అడగడానికి పోయాను, నా కోసం పోయాను, ఇతరుల కోసం కానీ ఓట్లు అడగడానికి పోయినప్పుడు ముస్లిం పెద్దలు కావచ్చు, యువత కావచ్చు, మహిళలు కావచ్చు, ఏమయ్యా ఓట్లప్పుడైనా మేము గుర్తొచ్చేది, ఓట్లప్పుడైనా మేము గుర్తొచ్చేది, మమ్మల్ని ఎప్పుడు ఓట్ బ్యాంక్గానే వాడుకుంటున్నారు, మాకు ఎప్పుడైనా ఏమైనా చేస్తున్నారా, అందరితో సమానంగా మాకు పెన్షన్ ఇస్తున్నారు, అందరికి ఇచ్చినట్టుగా ఇస్తున్నారు, మాకేమిస్తున్నారు అని అడిగారు. ఈరోజు రాష్ట్రం మొత్తం ఈ nellore వైపు చూస్తుంది. మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో వక్ఫ్ బోర్డ్ స్థలంలో ఒక అద్భుతమైన స్కూల్, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ కలిగిన స్కూల్, ఎల్కేజీ నుంచి ఇంటర్మీడియట్ దాకా మన బిడ్డలందరూ కానీ చదువుకునేటట్టు ఏర్పాటు చేస్తున్న నారాయణ గారికి ప్రత్యేకంగా మీ అందరి నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు ఈ స్కూల్ నిన్నటిదాకా 15 కోట్లు సరిపోతాయి, నేను కొద్దిగా చేస్తాను, మిగతా సిఎస్ఆర్ ఫండ్ ఏర్పాటు చేస్తాను అని చెప్పారు నారాయణ గారు. అయితే నిన్న ఫోన్ చేసినప్పుడు చెప్తారు, అజీజ్ లెక్కలన్నీ చేస్తే బిల్డింగే 60,000 చదరపు అడుగులు వస్తుంది. ఇది 60,000 చదరపు అడుగులు ఒక బిల్డింగ్ చాలట్లేదు, 20 కోట్లు అయ్యేటట్టుంది, ఏంది పరిస్థితి అని. నారు పోసిన ఆయనే నీరు పోయాలి సార్ అని చెప్పా. ఇది నారు పోసిన ఆయనే నీరు పోయాలని చెప్పాను. అంతే అంటావని. అవును సార్, సరే ఆ 20 కోట్లు ఏదో నేను తంటాలు పడతానని చెప్పారు. ఒకసారి గట్టిగా ఇది మేము డయాస్ పైన కొంతమంది రాజకీయ నాయకులున్నా ఈ కార్యక్రమం బిడ్డల భవిష్యత్తు, పేద బిడ్డల భవిష్యత్తు. ఈరోజు విద్యతో ఒకటే పేదరికం పోతుంది. పేదరికం డబ్బులు ఇస్తే పోదు, జ్ఞానం ఇయ్యాలి, విద్యనియ్యాలి. ఆ విద్యతో ఒకటే సమానత్వం కానీ వస్తుంది. ఆస్తులు ఎప్పుడు సమానం అవ్వవు. ఒకరికొకరి ఆస్తి పోల్చుకుంటే ఒకరికి ఎక్కువ ఉంటుంది, ఇంకొకరికి తక్కువ ఉంటుంది. కానీ అందరినీ ఒక ప్లాట్ఫామ్ పైన మనమంతా సమానం అని చెప్పేది ఏంటంటే విద్య. ఈరోజు సచార్ కమిటీ మనం అందరూ చెప్పుకుంటుంటాం, సచార్ కమిటీ చూడండి ఏం చెప్పింది, ఏం చెప్పింది అని. ఏం చెప్పింది? ముస్లిమ్స్ పరిస్థితులు బాగలేవు, ముస్లిమ్స్ పిల్లలు సగంలో చదువు వదిలేస్తున్నారు, స్కూళ్ళు వదిలేస్తున్నారు, 10 సంవత్సరాలు వస్తే వాడికి పనికి పంపించేస్తారు, వాడు తెచ్చే 20 రూపాయలు 30 రూపాయల కోసం జీవితాన్ని మనం నాశనం చేస్తున్నాం, బిడ్డల జీవితాల్ని. అటువంటి పరిస్థితి రాకూడదు. ఇక్కడ కట్టే స్కూలు ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్, 1,00,000 రూపాయలు ఫీజు కట్టినా కానీ ఈ స్కూల్ లాంటి స్కూల్ రాదు. అటువంటి స్కూల్ పూర్తిగా ఉచితంగా ఇక్కడ ఉండే పేద బిడ్డల కోసం ఏర్పాటు చేస్తున్నా.
చాలా ఈ స్థలాన్ని ఏం చేసేస్తారు, ఈ స్థలం 40 సంవత్సరాల నుంచి అప్పుడప్పుడు ఎవరో ఒక రాజకీయ నాయకుడు వస్తాడు, దీన్ని మొత్తం చుట్టుకొలతలు చూసుకుంటాడు, పక్కన రోజు లేఅవుట్ గీతలు గీసుకొని వస్తాడు అమ్మేయడానికి. అలాగనే అనుకున్నారు మా వాళ్ళు. 40 సంవత్సరాల నుంచి ఎవరు పట్టించుకోలేదు, ఇక్కడ అడవి అయిపోయి ఉంది. ఇప్పుడు వచ్చి ఏంది వీళ్ళు జంగల్ క్లియరెన్స్ చేస్తున్నారు, మళ్ళా లేఅవుట్ వేసి అమ్ముకుంటారా అనే ఆలోచన చాలా మందిలో ఉండింది. ఒక బడి కడతాం, ఇక్కడి నుంచి మంచి ఆదాయ వనరులు వచ్చేటట్టు చేస్తాం అంటే ఎవరికి నమ్మకం కలగలే. ఎందుకంటే ఎప్పుడు మీరు చూడలేదు జీవితంలో, మీకోసం ఒక బడి కట్టించింది ఎవరు లేరు. లేని విషయాన్ని మీరు ఎలాగ ఊహించుకోగలుగుతారు? మీరు చూసిందల్లా ఒక్క భూములంటే అమ్మేయడం చూశారు, దేవుడు భూమిని అమ్మేయడం చూశారు మీరు. ఈరోజు దేవుడు భూమి ప్రజల కోసం అంకితం చేస్తున్నాం. అది తెలుగుదేశం పార్టీ. చాలామంది చెప్పారు ఎన్డీఏలో కలిసిపోయారు, ముస్లిమ్స్కి పట్టించుకోరు. ఈరోజు ఒక చిన్న మాట చెప్తా, మాతో పాటు ఉండే సోదరులు కానీ అనేక సార్లు చెప్పారు, ఉమ్మీద్ పోర్టల్ వచ్చేసింది, ఒక కొత్త అమెండ్మెంట్ వచ్చేసింది, ఈ అమెండ్మెంట్ వస్తే మన ఆస్తులు పోతాయి. ఈరోజు మీకు చెప్తున్నా, ప్రతి సంక్షోభంలో కానీ మనసుతో పనిచేస్తే దాని నుంచి మంచి చేసుకోవచ్చు, మలుపు చేసుకోవచ్చు. ఈరోజు ఇదే ఒక అమెండ్మెంట్ యాక్ట్ రాకముందు 60,000 ఎకరాలు ఉన్న వక్ఫ్ బోర్డుకి ఈ ఉమ్మీద్ యాక్ట్ వచ్చిన తర్వాత రాత్రింపగుళ్ళు కష్టపడి ఎక్కడ ఉంది, ఏ ఊర్లో ఉంది, ఆర్ఎస్ఆర్లో ఉందా, ఇనాం రిజిస్టర్లో ఉన్నాయా మన భూములు, ఇవన్నీ ఎతికిన తర్వాత అప్లోడ్ చేసిన తర్వాత ఈరోజు 65,000 ఎకరాలు కాదు, 81,000 ఎకరాలు ఈరోజు మీకు సమాజానికి ఈరోజు అందించామని కానీ తెలియచేస్తున్నా. సంక్షోభాలు వస్తుంటాయి, ఆ సంక్షోభాల నుంచి మనం ఎలాగా మంచి చేసుకోవాలి, మలుపుకోవాలి అనేది మీరందరూ అర్థం చేసుకోవాలి. ఈరోజు నా మనసులో జీవితంలో ఎన్నో అభివృద్ధి పనులు చేశాను.
మంత్రి నారాయణ గారి యొక్క ఆధ్వర్యంలో నేను మేయర్గా ఉండి బహుశా చరిత్రలో ఇంకా ఎవరు నెల్లూరులో చేయలేరు, 5,000 కోట్ల రూపాయలకి అభివృద్ధి చేసే అదృష్టం నాకు వచ్చింది ఈ నగర ప్రజలకి. అయితే దానికన్నా 100 రెట్లు సంతోషంగా ఉంది ఈరోజు. మంత్రి గారు, జీవితంలో మీ రుణం బహుశా ఎప్పుడు తీర్చుకోలేను నేను.
Nellore ప్రజలకు గుడ్ న్యూస్. మిడిల్ క్లాస్ బడ్జెట్లో అదిరిపోయే ఇండిపెండెంట్ హౌస్, మీ కలల ఇంటిని నిజం చేసుకునే సూపర్ ఆఫర్ వచ్చేసింది. నెల్లూరు సిటీకి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ప్రశాంతమైన వాతావరణంలో అత్యాధునిక సదుపాయాలతో నుడా అప్రూవల్తో బడ్జెట్ ధరలో మీకోసం రెడీగా ఉన్నాయి. కేవలం 65 లక్షల నుంచే అదిరిపోయే ఇండిపెండెంట్ హౌస్ మీకోసం. కేవలం 2 లక్షల అడ్వాన్స్ బుకింగ్తో మీ ఇంటిని బుక్ చేసుకునే అవకాశం. అన్ని నేషనల్ బ్యాంక్స్ నుండి లోన్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. గుండ్లపాళెం, ధనలక్ష్మీపురం, నెల్లూరు పరిసర ప్రాంతాల్లో ఈ అద్భుతమైన విల్లాస్ మీ కుటుంబానికి భద్రమైన భవిష్యత్, మీ పిల్లలకి మంచి వాతావరణం కావాలంటే ఇదే సరైన అవకాశం. మిస్ అవ్వకండి, ఇప్పుడే బుక్ చేసుకోండి. MKR constructions, Shri Balaji Brindavanam, Nellore. Builder Kishore Reddy, 7416000111.